ప్రతి గ్రామంలో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు, అలాగే సంక్షేమ విషయాలన్నీ ప్రజలకు అవగాహన పెంచి పర్యావరణాన్ని సమతుల్యతను కాపాడుకోసం అందరిలో చైతన్యం పెంచాలన్న ఉద్దేశంతో రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం చేత ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని మన పెద్దతూప్రతాండ గ్రామ ప్రజల కోసం ప్రదర్శిస్తున్నాం. అందులో భాగంగా మనం నివసించే ప్రదేశాలన్నీ పరిశుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి ఆ ప్రదేశాలు పరిశుభ్రంగా ఉండాలని మీ అందరికీ తెలియడం కోసం ఇప్పుడు సోదరి అపూర్వ గలం నుంచి ఈ చక్కని గీతాన్ని విందాం.
చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము,
లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము,
లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము,
లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము.
మురికి నీరు దీనికి మూల కారణము. అరే ఇంటి చుట్టుపక్కల
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
జబ్బులు దవాఖానకెళ్ళి ధరపోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు,
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు దవాఖానకెళ్ళి ధరపోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు,
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు,
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు,
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు.
ఎందుకింత తిప్పలు తెలుసుకో జాగ్రత్తలు.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ప్లాస్టిక్ డబ్బలల్ల చేస్తాయి జీవనం, పాత టైరు కొబ్బరి బోండాలే ఆహారం.
పాతటైరు కొబ్బరి బోండాలే ఆహారం, పాతటైరు కొబ్బరి బోండాలే ఆహారం,
ప్లాస్టిక్ డబ్బలల్ల చేస్తాయి జీవనం, పాత టైరు కొబ్బరి బోండాలే ఆహారం.
పాతటైరు కొబ్బరి బోండాలే ఆహారం, పాతటైరు కొబ్బరి బోండాలే ఆహారం.
పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, ఇందులోనే గుడ్లు పెట్టి పెంచిన సంతానము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము,
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
బహిరంగ మలమూత్ర విసర్జన నేరము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము.
మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము,
బహిరంగ మలమూత్ర విసర్జన నేరము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము.
మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము,
తెలుసుకొని మసులుకుంటే పొందును ఆరోగ్యము. తెలుసుకొని మసులుకుంటే పొందును ఆరోగ్యము. బాగా మనిషి ఉన్నా బాగుంది ప్రాణము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసం. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసం. ఈగలకు దోమలకు పక్కా నివాసం. ఈగల.